Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చానండి. మీరు చూస్తున్న షెడ్ వీడియో వచ్చేసి శీలం అనంత్ రెడ్డి అన్న గారి షెడ్ వీడియో దగ్గరికి వచ్చానండి. యువరథ సారథి అయినటువంటి శీలం అనంత్ రెడ్డి అన్న గారి షెడ్ వీడియో దగ్గరికి వచ్చానండి. చూద్దామండి వీరి దగ్గర ఏ ఏ గిత్తలు ఉన్నాయో. నా నమస్తే అన్నా,
అన్న
మీ దగ్గర ఇప్పుడు ఎన్ని జతలు ఉన్నాయన్నా?
మొత్తం ఆరు జతలు ఉన్నాయన్న. మూడు జతలు
మొత్తం అన్న దగ్గర మూడు జతలు ఉన్నాయన్న. వీరి దగ్గర ఏ గిత్తలు ఉన్నాయో తెలుసుకుందాం రండి అన్న. ఈ రెండు గిత్తలు వచ్చేసి ప్రజెంట్ రెండు పళ్ళ విభాగం విభాగంలో ఉన్నాయండి. ఈ రెండు గిత్తల్ని రీసెంట్గా కొనుగోలు చేశారండి. ఎక్కడి నుంచి కొనుగోలు చేశారో తెలుసుకుందాం రండి. రెండు ఇప్పుడు ఏ విభాగంలో ఉన్నాయన్నా?
ఈ జతకు వచ్చాయన్న. ఇప్పుడు
జతకు వచ్చాయన్నా. ఎక్కడి నుంచి కొనుగోలు చేశారండి రెండుని?
ఈ బాపట్ల దగ్గర ఏదో ఊరు ఉన్నది,
ఎక్కడ ఆడినాయన్న పందాలు ఇవి?
ఆ టచ్లో ఆడినాయన్న. దాచిపల్లి నాలుగైదు పందాలు టచ్లో ఆడినాయి.
ఏమన్నా ప్రైజులు కొట్టాయన్నా?
నాలుగోది మూడోది అన్నారు.
ఎన్ని నెలలు అయిందన్న కొనుగోలు చేసి రెండుని?
ఈ కొనుగోలు చేసి అంత వన్ మంత్ అయింది.
వన్ మంత్ అయింది.
వన్ మంత్
ఈ రెండు ఎంత కొనుగోలు చేశారన్నా?
మూడు లక్షల డెబ్బై వేలకు కొన్నారన్న.
మూడు లక్షల డెబ్బై వేలు కొనుగోలు చేశారు. ఎన్ని నెలలు అయింది కొనుగోలు చేసి?
వన్ మంత్ ఒక నెల అయింది.
ఒక నెల అయింది కొనుగోలు చేసి. అన్న బాపట్ల జిల్లా నుంచి కొనుగోలు చేశారన్న రెండు గిత్తలను వచ్చేసి ఒక నెల ఒక నెల అయిందన్న కొనుగోలు చేసి మూడు లక్షల డెబ్బై వేలు కొనుగోలు చేశారన్న జతని. ఈ రెండు ఇప్పుడు ఏ విభాగంలో ఉన్నాయన్నా?
ఈ టచ్లో ఉన్నాయన్న.
ఈ రెండు టచ్ విభాగంలో ఉన్నాయి రెండు. మీవేనా ఇవి రెండు?
ఇవి మన మనకు
చూద్దాం. ఈ రెండు ఇప్పుడు టచ్ విభాగంలో ఉన్నాయన్న రెండు గిత్తలు వచ్చేసి. అన్న మీరు ఇప్పుడు యువ రథసారథిగా ఎన్ని సంవత్సరాల నుంచి ఎద్దును తోలుతున్నారన్న?
నేను గత పది పది పదిహేను ఏళ్ళు అయింది.
పది పదిహేను సంవత్సరాల నుంచి తోలుతున్నారు, ఎద్దులు తోలుతున్నారు. మీకు ఈ డ్రైవింగ్ ఫీల్డ్కి అంటే మీకే మీకే వచ్చారా లేదంటే ఎవరన్నా అవగాహన ద్వారా వచ్చారన్నా?
ఏం లేదు, మన ఏదో దుల్లు బోలు ఉన్నాయి, వ్యవసాయం కింద తోలుకుంటూ వచ్చామండి.
తోలుకుంటూ వచ్చారు. మీరు స్టార్టింగ్ పగ్గాలు పెట్టారా లేదంటే సైడ్ డ్రైవర్గా ఏమన్నా తోలుకుంటూ వచ్చారన్నా?
సైడే తోలుకుంటూ వచ్చాం.
సైడ్ తోలుకుంటూ వచ్చారు. అంటే మనమేనా లేదంటే వేరే వాళ్ళన్నా?
మనమే మన ఓనే
మీ ఓను తోలుకుంటూ వచ్చారు. ఫస్ట్ మీరు పగ్గాలు చేత పట్టింటే ఒకటి ఎద్దులన్నా?
మాయ అన్న మావే.
మీవే. తర్వాత నుంచి మంచి ఒక కంపెనీ వాళ్ళకన్నా అటు తోలింది ఎవరికన్నా?
కంపెనీకి ఏం లేదు, సీనియర్లో తోలే వాళ్ళ శీలం జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ తోలేము, ఒక నాలుగు ఐదు ఏళ్ళు తోలాం. త్రీ ఇయర్స్ పక్కా పోకుండా వాళ్ళకే తోలాం.
మనకి ఎక్కడన్నా బెస్ట్ డ్రైవర్ అవార్డు కింద ఎక్కడన్నా వచ్చాయన్నా?
కోడేర్లు ఇచ్చారు, నాగర్ కర్నూలు జిల్లా కోడేరులో కోడేర్లు ఇచ్చారు కేటగిరీలో.
కోడేరులో కోడేరులో బెస్ట్ డ్రైవర్ అవార్డు కింద
మూడు వందలు తోలారు కేటగిరీలో, అప్పుడు ఇచ్చారు.
అప్పుడు ఇచ్చారు బెస్ట్ డ్రైవర్ అవార్డు కింద.
ప్రజెంట్ ఇప్పుడు ఎవరికి తోలుతున్నారన్నా పగ్గాల రథసారథిగా?
ఇప్పుడు ప్రజెంట్ డిఎన్ఆర్ బుల్స్ అన్న.
డిఎన్ఆర్ బుల్స్ ఇంకానా మనవే.
ఇంక ఇవి మనవి.
అదన్నా యువరథ సారథి అయిన
ఇక్కడ కూడా ఇచ్చారు, వజ్రాల్లో కూడా ఇచ్చారు. వజ్రాల్లో ఆరు పళ్ళ తోలినప్పుడు కూడా బెస్ట్ అవార్డు ఇచ్చారు.
బెస్ట్ అవార్డు అదండి. యువరథ సారథి అయినటువంటి అదండి బెస్ట్ అవార్డు కింద ఎన్నో ఎన్నో చోట్ల బెస్ట్ అవార్డు ఇచ్చారండి శీలం అనంతరెడ్డి అన్న గారికి. గత పదిహేను సంవత్సరాల నుంచి పగ్గాల రథసారథిగా కొనసాగుతున్నారండి శీలం అనంతరెడ్డి అన్న గారు. వీరి దగ్గర మొత్తం ఆరు గిత్తలు ఉన్నాయండి. అంటే మూడు జతలు ఉన్నాయండి. ఒక జత వచ్చేసి రెండు పళ్ళ విభాగం జత, రెండు జతలు వచ్చేసి టచ్ పళ్ళ విభాగం జతలు ఉన్నాయండి. మీరు చూస్తున్న రెండు గిత్తలు వచ్చేసి రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయండి. మీరు చూస్తున్న రెండు గిత్తలు వచ్చేసి రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయండి. రెండు గిత్తలు వచ్చేసి
ఏయ్
ఈ రెండు గిత్తలు వచ్చేసి ప్రజెంట్ టచ్ పళ్ళ విభాగంలో ఉన్నాయండి. రెండు గిత్తలు వచ్చేసి ఈ రెండు గిత్తలు ఏ విభాగంలో ఉన్నాయన్నా?
ఈ టచ్లో ఉన్నాయన్న.
ఇవి టచ్లో ఉన్నాయి. ఏ మన ఇంటివేనన్నా కొనుగోలు చేసింది.
ఇవి మనం కొనుగోలు చేసినాయి.
ఎక్కడి నుంచి కొనుగోలు చేశారన్నా?
ఇవి వచ్చేసి అర్ధం దగ్గర కొన్నాము.
అద్దంకి దగ్గర కొనుగోలు చేశారు. సైజ్ ఎంత ఉంటాయన్నా రెండు వచ్చేసి?
ఈ యాభై నాలుగు ఉన్నాయన్న.
రెండు యాభై నాలుగు ఉన్నాయి.
యాభై నాలుగు ఉన్నాయి.
అవండి. ఇవి రెండు వచ్చేసి టచ్ పళ్ళ విభాగంలో ఉన్నాయండి. ఇవి కూడా రీసెంట్గా కొనుగోలు చేశారండి. సైజ్ వచ్చేసి యాభై నాలుగు ఉంటాయన్న సైజ్ వచ్చేసి. మొన్న ఈ రెండు గిత్తలు సైజులు ఎంత ఉంటాయన్నా?
ఈ యాభై తొమ్మిది ఉన్నాయన్న.
ఇది ఈ గిత్త వచ్చేసి యాభై తొమ్మిది సైజు ఉంటుంది. ఈ గిత్తన్నా ఇది యాభై తొమ్మిది సైజు ఉంటుంది.
అదెంత ఉందన్న?
రెండు గిత్తలు యాభై తొమ్మిది సైజు ఉన్నాయి. ఇవి ఎంత ఉంటాయన్నా సైజు వచ్చేసి?
ఇది వచ్చేసి యాభై ఆరు ఉందన్న.
యాభై ఆరు. రెండు యాభై ఆరు ఉంటాయా?
యాభై ఆరు, అది యాభై ఏడు ఉందన్న.
ఇది యాభై ఏడు, ఇది యాభై ఆరు. టచ్ పోల విభాగం గిత్తలు రెండు. అదండి. మొత్తం వీరి దగ్గర ఆరు గిత్తలు ఉన్నాయండి. అంటే మూడు జతలు ఉన్నాయండి. ఒకటి రెండు పొల విభాగం జత, రెండు వచ్చేసి టచ్ పొల విభాగం జతలు ఉన్నాయండి. యువరథ సారథి అయినటువంటి శీలం అనంతరెడ్డి అన్న గారి గిత్తలండి. గిత్తలు వచ్చేసి నా ఈ జత రెండు పొల విభాగంలో నెక్స్ట్ ఆడితే ఎక్కడ ఆడతారన్నా?
ఏదన్నా రేపు బేటాలు ఎత్తే పట్టుపడి ఆడదామన్నా అన్న.
పత్తిపాడు. కొత్త సీజన్ పత్తిపాడు నుంచి ఆడతారు. బెటాలు గినేస్తే బెటాలు అట్టు ఉన్నాయి రెండు గిత్తలు వచ్చేసి.
ఇంకా వేయలేదన్న మనం బేటా తెచ్చాక ఒక బేట వేసాం.
బేట ఏమి వేయలేంతవరకు.
కొద్ది వర్షాలు వర్షాల కారణంగా ఇప్పుడు ఏం బేటాలు బోటాలు వేయట్లే, ఒకటి టైర్ ఇస్తాను.
ఓ టైర్ వేస్తారు, టైర్ బయట వేస్తున్నారు. ఎటన్నా ఉదయం సాయంత్రం వేస్తారా లేదంటే ఉదయం అయినా రెండు రోజులకు ఒక పారి
లేదు, ఒక పారు రెండు రోజులకు ఒక పారు డైలీ వేయట్లే.
డైలీ వేయటంలా. అదండి. ప్రజెంట్ ఇప్పుడు కొనుగోలు చేసిన కొనుగోలు చేసినప్పటి నుంచి ఇప్పుడు టైర్ బయట మటుకు వేస్తున్నారండి. చూసి వాతావరణం చూసి బేట వేసి రేపు సీజన్కి పత్తిపాటి పందానికి దించుతారండి. ఈ జత వచ్చేసి రెండు పూల విభాగం జత. ఈ ఈ జత టచ్ పూల విభాగం జత ప్రజెంట్ వచ్చేసి సేద్యం ఆడుతున్నాయండి రెండు గిత్తలు వచ్చేసి. అన్నా నీకు బాగా పేరు తెచ్చిన కోటు అంటే ఏ కోటు అన్నా?
ఒకటనేది ఏం మామూలుగా ఆల్మోస్ట్ అన్ని తోలుకుంది.
ఉమ్. అన్నీ.
అన్ని ఒకటి అనేది ఏం లేదు.
ఉమ్. ఈ సీనియర్ విభాగంలో పలానా కోర్టులో అనంతరెడ్డికి బాగా పేరు వచ్చిందంటే అది ఏ కోర్టు అంటావన్నా?
మాకు సీనియర్లు అప్పుడు కోర్టులు ఏమన్నా ఎంత లోకల్ పందాలుగా కోర్టు అనేది ఏమన్నా లోకల్ పందాలు.
అని లోకల్ పందాలు. ఉమ్. మీరు పర్మనెంట్గా ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు తోలిన వ్యక్తి కంటే ఎవరికన్నా?
ఏ ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కంటిన్యూ జగన్ తోలినాం. శీలం జగన్మోహన్ రెడ్డి
జగన్ మూడు సంవత్సరాలు తోలినావు అంటే పగ్గాల డ్రైవర్గానే సైడ్కి.
సైడ్కి సైడ్కి
పగ్గాలకి ఎక్కిందంటే పర్మనెంట్గా ఒక మూడు అన్న నాలుగు సంవత్సరాలు ఎవరికి ఎక్కేవన్నా?
అటు ఏం లేదన్నా, అటు ఎవరికి ఏం లేదు.
ఉమ్. ఎవరికి ఏం లేదు. అంటే మామూలుగా లోకల్ కాబట్టి పిలుస్తా ఉంటే వెళ్తూ ఉంటా పగ్గాలుగా.
అంతే.
అదండి శీలం అనంతరెడ్డి అన్నగారి గిత్తల షెడ్డుకి వచ్చానండి ఈరోజు.
ఏయ్
ఇదేనండి వారి ఎద్దులు కట్టేసే ప్లేస్ అండి ఇది. అన్న ఇక్కడ మొత్తం ఎన్ని ఎద్దులు పడతాయన్నా?
ఇక్కడ వచ్చేసి మొత్తం పది జతలు పడతాయి అన్న, ఐదు జతలు పడతాయి, ఐదు జతలు పడతాయి.
ఐదు జతలు పడతాయి. ఎన్నో ఎన్నో లేదన్న షెడ్ ఇది షెడ్ వేసి?
ఇది వేసి మూడు సంవత్సరాలు దాటిందన్న.
మూడు సంవత్సరాలు దాటింది. అంటే మూడు సంవత్సరాలు అంటే అప్పుడు ఏమైనా ఎద్దులు తెచ్చావన్నా?
అప్పుడు అక్కడ ఉండే రోలపాటి డాక్టర్ గారు ఉన్నాయి, అవి ఉండే వేసుకున్నా షెడ్ వేసా.
ఆ. ఉమ్.
రెండేళ్ళు కాకా కూర్చున్నాయి.
ఉమ్. ఎటైనా సినేటి అన్న ఎద్దులు?
అదేదన్నా ఆరు పళ్ళు, ఆరు పళ్ళు కేటగిరీ.
ఆరు పళ్ళ ఎద్దులు కడిగిన ఎద్దులు ఉన్నాయి ఇక్కడ. అదండి మొత్తం ఇక్కడ పది ఎద్దులు పడతాయండి, పది ఎద్దులు పడతాయండి.
ఏ
కొత్తగా కొనుగోలు చేసిన రెండు పళ్ళ గిత్తలు.
ఏ బా బా.